రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు సిట్ విచారణ పేరుతో నోటీసులు జారీ చేయడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ శ్రేణులు భగ్గుమన్నాయి. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు మాజీ మంత్రి మహేశ్వర ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఆదేశాలతో ఆదివారం జిల్లాలగూడలోని అంబేద్కర్ విగ్రహం వద్ద భారీ నిరసన కార్యక్రమం నిర్వహించారు. మాజీ కార్పొరేటర్ అనిల్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు నల్లకండువాలు ధరించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయ కక్షతోనే కేసీఆర్ పై అక్రమంగా సిట్ నోటీసులు జారీ చేసిందని మండిపడ్డారు. చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తూ ప్రతిపక్ష గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. అభివృద్ధి పనులపై దృష్టి సారించకుండా కేవలం రాజకీయ వేధింపులకే ప్రాధాన్యత ఇస్తున్నారని ధ్వజమెత్తారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను బీఆర్ఎస్ నాయకులు దహనం చేశారు. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలని, అక్రమ నోటీసులను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, అనుబంధ సంఘాల ప్రతినిధులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని తమ సంఘీభావాన్ని తెలిపారు.
సీఎం వెంటనే సీఎం సీఎం జై తెలంగాణ,
రెడ్డి, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్, కాంగ్రెస్, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం.
జై కేసీఆర్. వర్ధిల్లాలి. తెలంగాణ సాధకుడు, మన తెలంగాణ జాతిపిత, 60 ఏళ్ల కల నిజం చేసినటువంటి ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్ర సాధకుడు కేసీఆర్ గారు పైన ఒక మామూలు ఒక ఎక్కడ అభియోగం కూడా లేనటువంటి, ఎవరు మరి దాని మీద కంప్లైంట్ కూడా చేయనటువంటి ఫోన్ ట్యాపింగ్ సీట్ విచారణకు పిలవడం అనేది తెలంగాణ ప్రజానికాన్ని అందరినీ కూడా కించపరిచిన విధంగా భావిస్తూ, ఈరోజు భారత రాజ్యాంగాన్ని నిర్మించిన బిఆర్ అంబేద్కర్ గారి మరి చట్టబద్ధమైనటువంటి ఈ యొక్క మన ఆర్టికల్స్ అన్నిటిని కూడా కుంగలో దొక్కుతూ ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు నిరంకుశంగా ఈ యొక్క పాలన చేస్తా ఉన్నారు. ఒక పెద్ద మనిషి, ఆయన ఆరోగ్య రీత్యా కూడా ఉన్నది కూడా చూడకుండా ఇలాంటి వివక్షకు గురి చేయడం, ఇలాంటి ప్రతీకార చర్యలకు పూనుకోవడం ఈ యొక్క రేవంత్ రెడ్డి సీఎం గారికి, తెలంగాణ సీఎం గారికి తగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంతకుముందు కూడా కక్షసాధింపు చర్యలో భాగంగా మరి సింగరేణి బొగ్గు గనుల స్కామ్ ని పక్కతో పట్టియాలని చెప్పి మరి కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, సంతోష్ రావు గారిని, ఈరోజు చూసుకుంటే గౌరవ కేసీఆర్ గారిని కూడా మరి విచారించి ప్రజలందరినీ కూడా పక్కతో పట్టించి మరి వాళ్ళు చేసుకునే పనులు వాళ్ళు చేసుకొని పోతున్నారు. నేను ఒక్కటే చెబుతున్నా, మీరు పోటీ పడదలుచుకుంటే అభివృద్ధిలో పోటీ పడండి. కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పథకాలకు ధీటుగా మీరు కూడా చేయండి. 6 గ్యారంటీలు ఎక్కడ పోయినాయని చెప్పి ఈ రోజు ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఇవన్నీ కూడా ప్రజలు ఎక్కడ ప్రశ్నిస్తారు? రేపు జరగబోయే మున్సిపాలిటీ నగరపాలక సంస్థ ఎన్నికల్లో అడుగుతారని చెప్పి మీరు పక్కతో పట్టించి మభ్యలో పెట్టి ప్రజలందరినీ కూడా మరొక్కసారి మరి మోసం చేయడానికి మీరు ముందుకు రావడానికి యొక్క కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఇది తగదని చెప్పి మేము మీరు ఈ సందర్భంగా మరి ఈ ధర్నా మన నిరసన చేపడతా ఉన్నాము. మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట మరి డివిజన్ లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మా గౌరవ సబితా ఇంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు మరి కేసీఆర్ గారికి మరి మేము హృదయపూర్వకంగా నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి దుశ్చర్యలను మరి మానుకోవాలి. ఇక ముందు కూడా మీరు కావాలంటే పాలనాపరంగా వెళ్ళండి, కానీ ఇలాంటి చేయొద్దని చెప్పి ఈ సంస్కృతిని ప్రోత్సహించే ఎవరైనా సరే మేము దుయ్యబడతామని చెప్పి ఖబర్దార్ మరి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాలను మీరు చేయడము కరెక్ట్ కాదు. ఇది కక్ష సాధింపు చర్యగా మీరు చేస్తున్నారని చెప్పి మేము భావిస్తా ఉన్నాము. జై తెలంగాణ, జై తెలంగాణ.
60 ఏండ్ల కలను సాకారం చేసి 14 ఏండ్లు కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్న గౌరవనీయులు మన తొలి తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి మీద సిట్ విచారణ చేసిన రేవంత్ రెడ్డి ఆయన సిగ్గుపడాలి. ఎందుకంటే భగవంతుడు మరియు ప్రజలు ఆయన గొప్ప అవకాశాన్ని ఇచ్చి ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చోబెట్టిన అతను ఈ రోజు ఇట్లాంటి చిల్లర వేషాలు వేసి మా నాయకుడిని కేసీఆర్ గారిని తీసుకొచ్చి ఇది విచారణ చేస్తే మేము ఈ ఎలక్షన్లలో చేయొచ్చు అని చెప్పి ఒక చిల్లర వేషాలు వేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, ఇది నీకు తగదు. ఎందుకంటే ప్రజలు అన్ని చూస్తున్నారు, వాళ్ళకి అన్ని తెలుసు. ప్రజలు నీకు ఎలక్షన్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. నువ్వు ఎలక్షన్ల కోసం ఇంత పెద్ద డ్రామా ఆడుతున్నావు అని అందరికి అర్థమైపోయింది, మాకు కూడా తెలుసు. కాబట్టి మేమందరం కూడా ఈ రోజు శాంతియుతంగా నిరసన జరిపి నీకు ఈ విషయం తెలవాలని మేము తెలియజేస్తున్నాము. మా మేడం సబితా ఇంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు మా కార్యకర్తలం అందరం కూడా మేము మీ కాంగ్రెస్ పైన శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నాము. అదే మేము వైలెంట్ అయ్యి మేము కూడా మీలాగా చేయాలనుకుంటే ఇవన్నీ ఎప్పుడో మేము ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించుకున్న వ్యక్తులం. మాకు ఇవి చిన్న చిన్నవే, పెద్ద విషయం కాదు. నువ్వు అర్థం చేసుకోవాలి. మా కార్యకర్తల జోలికి కానీ మా నాయకుల జోలికి కానీ వచ్చినట్లయితే అసలు మీకు తగదు. నిన్న మొన్న హరీష్ రావు గారి మీద, కేటీఆర్ గారి మీద చేసినట్టు ఈ రోజు మా పెద్ద నాయకుడు కేసీఆర్ మీద చేస్తే మేము ఎవరం కార్యకర్తలం చూస్తూ ఊరుకోము. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్, ఖబర్దార్.